ఏమీయు లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే. ఎట్టి కీడైన తలంచని నీవు, ఏ తండ్రైన ఎబెనెజరు, ఎబెనెజరు, ఇంతవరకు మోసితివే. ఎబెనెజరు, ఎబెనెజరు, నా తలంపుతోనే ఉన్నావే. స్తోత్రం.
దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణాకటాక్షములు నీ కిరీటముగా ఉంచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడు.
యెహోవా నీతి క్రియలు జరిగించుచు బాధింపబడు వారందరికి న్యాయము తీర్చును.
బిడ్డని స్వస్థపరచండి ప్రభువా. నీకు లెక్కలేని కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఒక్కసారి మీ హస్తం మీరు ఆ బిడ్డ మీద ఉంచండి ప్రభువా. దీవించి ఆశీర్వదించి నాయన, ఒక్కసారి నాయన ముట్టండి ప్రభువా. అయ్యా, మీ కాపుదల ఉంచండి ప్రభువా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తున్నారు ప్రభువా. ప్రతి ఒక్కరు మోకాలు వేసి ప్రార్థన చేసినప్పుడు ప్రభువా, ఆ ప్రార్థన ఆలకించి ప్రభువా, బిడ్డ మీద ఉంచి ప్రభువా, సంతోషం సమాధానం ఇవ్వండి, మంచి సాక్షిగా నిలబెట్టుకోమని అడుగుతున్నాం ప్రభువా. అయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తుతులు ప్రభువా. ఇంతవరకు నాయన మరి పాడిన పాటల్లోనూ, మరి నాయన చెల్లించిన నాయన స్తుతుల్లోనూ నాయన మహిమను పొంది ఉన్నావు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు ప్రభువా. నాయన ఇదిగో తండ్రి, కూడి వచ్చిన జనాంగం అంతటిని బట్టి నాయన నీకు స్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. నాయన ఇదిగో తండ్రి, నీ యొక్క కుమార్తె నాయన.
ఆన్ చేయలేదు, ఆన్ చేయలేదు.
మైక్ మార్చు, బ్యాటరీ అయిపోయింది.
మైక్ మార్చు, బ్యాటరీ అయిపోయింది.
నజరేయుడా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవే.